గతంలో విభజన సమస్యల మీద అప్పటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసిన సందర్భాలున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అప్పటి ఏపీ సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్లను నాటి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్ నరసింహన్ కలిపారు. జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేనున హైదరాబాదులోని రాజ్భవన్లో ఈ భేటీ జరిగింది. అప్పుడు ఏపీ తెలంగాణ మధ్య నీళ్లు నిప్పుగా మారిన నాగార్జున సాగర్ డ్యాం విషయంలో చంద్రబాబు, కేసీఆర్లను కలిపి చర్చలు సాగేలా చేశారు నరసింహన్. నాడు నాగార్జున సాగర్ జలాల విషయంలో ఏపీ తెలంగాణ మధ్య తలెత్తిన జల జగడాన్ని తీర్చడానికి అప్పటి గవర్నర్ నరసింహన్ చొరవ తీసుకుని ఆ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక తన ప్రమాణ స్వీకారానికి రావాలంటూ ఆనాటి తెలంగాణ సీఎంను అప్పటి ఏపీ సీఎం వైఎస్ జగన్ ఆహ్వానించారు. జగన్ దంపతులు ఇరవై ఎనిమిది మే రెండు వేల పంతొమ్మిదిన హైదరాబాద్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లి ఆయన్ని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి Telangana C M K C R, A P C M Jagan మధ్య మొదటిసారి విభజన సమస్యలపై చర్చ జరిగింది. ఇరవై ఆరు జూన్ రెండు వేల పంతొమ్మిదిన హైదరాబాద్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లారు జగన్. అప్పుడు ఇద్దరి మధ్య విభజన సమస్యలపై చర్చలు జరిగాయి. ఆ తర్వాత రెండోసారి కేసీఆర్ ని కలిశారు నాటి ఏపీ సీఎం జగన్. రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు, నీటి పంపకాల గురించి చర్చించారు. జనవరి పదమూడు రెండు వేల ఇరవైన హైదరాబాద్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లిన జగన్ నీటి పంపకాలు సమస్యలపైనే ప్రధానంగా చర్చించారు. ఆ సందర్భంగా గోదావరి జలాల తరలింపుపై కూడా ఇద్దరు నేతల మధ్య చర్చలు జరిగాయి. ఇక ఇవాళ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని హైదరాబాద్లోని ప్రజాభవన్లోని ఏపీ సీఎం చంద్రబాబు కలిశారు. పదేళ్లుగా చర్చలు జరుగుతున్నా తేలకుండా ఉన్న విభజన సమస్యలపై ఇరు రాష్ట్రాల సీఎంలు చర్చించారు. సో ఇది అప్పటి గవర్నర్ నరసింహన్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని చొరవ తీసుకుని కలిపిన సందర్భం జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేను. జలాల మధ్య పంపకాలకు సంబంధించి తేలకుండా ఉన్న సమస్యపై చొరవ తీసుకుని అప్పట్లో గవర్నర్ నరసింహన్ ఈ భేటీ ఏర్పాటు చేశారు. ఆ విజువల్స్, ఆ ఫైల్ షాట్స్ మీకు చూపిస్తున్నాం. సో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎప్పుడెప్పుడు కలిశారు అనేది ఒక్కసారి మనం రివైండ్ చేస్తున్నాం. జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేనులో ఈ సందర్భం. ఇక రెండు వేల పంతొమ్మిది మీరు చూడొచ్చు, మే ఇరవై ఎనిమిది. సో ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఆహ్వానం కావచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై కూడా ఇరువురి మధ్య చర్చలు జరిగాయి. సో ఆ సమయంలో కూడా హైదరాబాద్కు వచ్చారు అప్పటి ఏపీ సీఎం జగన్ కేసీఆర్ని కలిసిన సందర్భం మనం చూస్తున్నాం. విభజన సమస్యలే ప్రధాన ఎజెండాగా కూడా మే ఇరవై ఎనిమిదిన కలిశారు. ఇక జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు రేవంత్ రెడ్డి చంద్రబాబు మధ్య భేటీకి సంబంధించిన దృశ్యాలు ఇవి. విభజన సమస్యలే ఎజెండాగా ఇది కూడా మనం చూడొచ్చు. సో అప్పుడు జూన్ ఇరవై మూడు, ఆ తర్వాత మే ఇరవై ఎనిమిది, ఇప్పుడు మళ్ళీ జూలై ఆరు.
విభజన సమస్యలకు సంబంధించి పరిష్కారం కాకుండా ఉన్న వాటిపై ఒక ఫుల్ స్టాప్ పెట్టే ఆలోచనలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఒక అడుగైతే ముందుకు పడినట్టుగా తెలుస్తోంది ఈ రోజు జరిగిన భేటీ విషయానికి వస్తే. కానీ ఇది ఎంతవరకు, ఎంత సమయం పడుతుంది, మీరు అనుకున్నవన్నీ కూడా మొత్తం పరిష్కారం కావడానికి ఎంత సమయం పడుతుంది? ముఖ్యంగా గ్రామాల కలయిక విషయంలో మొదటి అడుగు పడింది కాబట్టి పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది అనేది మనం చూడాలి. ఒక లేఖ అయితే కేంద్రానికి సమర్పించనున్నారు ఇరు రాష్ట్రాల సీఎంలు.